Hi hello friends, welcome to Ganesh kitchen. ఈ రోజు వచ్చేసి మన ఇంట్లో జున్ను పౌడర్తో ఎలా జున్ను చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం సూపర్ మార్కెట్లో తెచ్చుకున్న జున్ను పౌడర్ తెచ్చుకున్నానండి. అలాగే ఒక పావు కేజీ బెల్లము, అలాగే అర లీటర్ పాలు, మిరియాలండి, నల్ల మిరియాలు, అలాగే యాలకులు. ముందుగా మనం బెల్ల బెల్లంని చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే చాప్ చేసుకోవాలి. చూడండి, గుండగా ముక్కల్లో కోసుకోవాలి. ఇలా కోసిన తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో మనం జున్ను పౌడర్ తెచ్చుకున్నాం కదండి, ఆ జున్ను పౌడర్ అనేది అందులో చింపుకొని వేసుకుంటున్నాను. అది వేసిన తర్వాత ఇప్పుడు అందులోని అర లీటర్ పాలు అయితే వేస్తున్నాను. అర లీటర్ పాలు వేసాను. వేసిన తర్వాత మిరియాల పొడి కొంచెం వేసుకోవాలి. అలాగే యాలకులు రెండు యాలకులు చిరిమేసి వేసుకోవాలి. మనం ఇందాకలా చాప్ చేసుకున్న బెల్లం ఉంది కదండి, ఆ బెల్లం అయితే ఇందులో వేసి కలుపుకుంటున్నాను. మనకి అలాగే చిటికెడు పసుపు ఒకటి వేస్తున్నాను, కలరు. మనకి చూడండి, బెల్లం బెల్లం బాగా కరగాలి, ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అయితే మనం కలుపుకున్నాం. ఇప్పుడైతే మనం స్టైమ్ చేయాలి కదండి. అలాగే నేను స్టవ్ ఆన్ చేసి అడుగుపాటి గిన్నె పెట్టుకొని అందులోని నీళ్ళు వేస్తున్నాను. కొంచెం నీళ్ళు వేసుకున్న తర్వాత అందులోని మనం ఒక చిన్న గిన్నె పెట్టుకొని దానిపైన మనం పెట్టుకోవాలి. డైరెక్ట్గా పెట్టామనుకోండి మనకి మాడిపోతుంది అడుగున. అందుకనేసి ఇదిగోండి మన బ్యాటర్ అనేది మనం అలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దాని మీద మూత అనేది పెట్టుకోవాలి. చూడండి, పెట్టుకున్న తర్వాత మనం దాన్ని కూడా కవర్ చేసుకోవాలి. చూసారు కదండి, మనం ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూడండి ఎలాగైతే బాల్ అయ్యిందో. ట్వంటీ మినిట్స్ తర్వాత మనకి జున్ను ఉడికిందో ఉడకలేదా అనడానికి ఇప్పుడు అందులో నైఫ్ పెట్టాలి. నైఫ్ పెట్టి మనకి క్లీన్గా వస్తే మనకి జున్ను పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. చూడండి, మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. అలాగే ఇప్పుడు చూసారు, దీన్ని మనం పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ పీసెస్గా కట్ చేసుకొని మనం సర్వ్ చేసుకొని చేసుకుని చాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మా సపోర్ట్ చాలా అవసరం అండి. ఇలాంటి వీడియోలు మీకు చాలా చూపిస్తాను. చూసారా ఈ ముక్క ఎంత టేస్ట్గా వచ్చిందో. Thanks అండి.